Hi everyone, welcome to my channel Umatalks. ఈరోజు వ్లాగ్ మీకు టైటిల్లో అర్థమై ఉంటుంది. మోపిదేవి టెంపుల్కి వెళ్ళాము. లాస్ట్ వ్లాగ్లో చూశారు కదా, కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళాము. ఆ తర్వాత రోజు మోపిదేవి టెంపుల్కి వెళ్ళాము. ఆ రోజు కూడా డౌట్గానే ఉన్నాము, వెళ్తామా లేదా అని. ఎందుకంటే ఆ డే నుంచే toofan ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందని అన్నారు. ఓకే చూద్దాం, వర్షం పడలేదు అంటే వెళ్దాం అనుకున్నాము. టెంపుల్కి వెళ్ళాలని ఉంది కాబట్టి ఆ రోజు మార్నింగ్ అసలు వర్షం లేదు. ఇంకా టెంపుల్కి రెడీ అయిపోయామంతా. అలాగే ఆ రోజు కార్తీక మాసం స్టార్ట్ అయ్యాక మొదటి సోమవారం. ఇంటికి వెనకమాలే పెద్ద ఉసిరి చెట్టు ఉందన్నమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. అమ్మ కార్తీక మాసం అప్పుడు ప్రతి సోమవారం చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తారు. ఆ రోజు కూడా ఉసిరి చెట్టు దగ్గర పూజ చేసుకొని దీపాలు వెలిగించాము. పూజ కంప్లీట్ చేసుకొని మేము స్టార్ట్ అయినప్పుడు మార్నింగ్ 10 అలా అయ్యింది. మా అబ్బాయి బిజీగా ఇంటి దగ్గర ఒక పప్పి ఉంది, దాంతో ఆడుకుంటూ బిజీగా ఉన్నాడు. కొన్ని పిక్స్ తీసుకొని స్టార్ట్ అయ్యాము. మేము బస్ స్టాండ్కి వెళ్ళినప్పటికీ ఇంకో 15 మినిట్స్ అయితే పట్టింది. విజయవాడలో చాలా ఇయర్సే ఉన్నాము, ఎప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళలేదు. టెంపుల్ గురించి వింటూనే ఉంటాము, ఎప్పుడు కుదరలేదు వెళ్ళటానికి. ఇన్ని ఇయర్స్కి ఆ రోజు కుదిరింది ఆ టెంపుల్కి వెళ్ళటానికి. డీటెయిల్స్ ఐడియా లేదు మాకు, అంటే డిస్టెన్స్, టైమింగ్స్, బస్ టైమింగ్స్, దర్శనం టైమింగ్స్. అలా డైరెక్ట్గా బస్ స్టాండ్కి వెళ్ళాము. డాడీ అక్కడ ఎంక్వైరీలో అడిగి తెలుసుకున్నారనమాట.
బస్ స్టాండ్లో 25, 26 స్టాండ్లో మోపిదేవి టెంపుల్కి వెళ్ళే బస్సెస్ ఆగుతాయి. మేము అక్కడికి వెళ్ళినప్పుడు అప్పుడే ఎక్స్ప్రెస్ బస్ వెళ్ళిపోయింది. మళ్ళీ నెక్స్ట్ బస్ కోసం వెయిట్ చేసాము. పల్లె వెలుగు బస్సెస్ కూడా వెళ్తాయి, కానీ టైం ఎక్కువ పడుతుంది. ఎవ్రీ 15 to 20 మినిట్స్కి ఒక ఎక్స్ప్రెస్ బస్ వస్తుంది. ఎక్స్ప్రెస్ బస్ అయితే 2 అవర్స్కి అంతా రీచ్ అవ్వచ్చంట మోపిదేవి టెంపుల్కి. నియర్గా 70 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. బస్ దగ్గర కూడా ఆ బస్ కోసం వెయిట్ చేసే జనాలు ఎక్కువ, ఫుల్ రష్ ఎక్కువ ఉంది అసలు. ఎలానో ఎక్కేసాం బస్సు. 10:40 అట్లా అయ్యింది బస్సు స్టార్ట్ అయినప్పుడు. టెంపుల్ ఆఫ్టర్నూన్ 1 కంతా క్లోజ్ చేస్తారంట. మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు అక్కడ వేరే వాళ్ళని అడిగితే చెప్పారు 12:30 కంతా రీచ్ అయితే దర్శనం చేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఈవినింగ్ 4కి ఓపెన్ చేస్తారంట టెంపుల్. మేము బస్ ఎక్కిన తర్వాత స్టార్ట్ అయింది వాన, అప్పుడే లైట్గా పడతా ఉన్నింది. కరెక్ట్గా 12:40కి అలా రీచ్ అయ్యాం టెంపుల్కి. టెంపుల్కి ఆపోజిట్లోనే బస్సు ఆపుతున్నారు. స్పీడ్ స్పీడ్గా వెళ్ళాము. అక్కడే ఫోన్ అండ్ లగేజ్, చెప్పుల స్టాండ్ ఉన్నాయి. పూజకి కొబ్బరికాయ తీసుకోమంటే డాడీ తీసుకున్నారనమాట. నెక్స్ట్ కనిపిస్తున్న క్యూ లైన్స్లో నుంచే స్టార్టింగ్ అనమాట లోపలికి వెళ్ళటానికి. ఫోన్స్ అక్కడ ఇచ్చేసాము, ఇంకా వీడియో తీయడానికి కుదరలేదు. క్యూలోకి వెళ్ళాము. క్లోజింగ్ టైం అవ్వటం వలనో ఏమో లేదా వర్షం వలనో ఆ టైంలో మాత్రం రష్ తక్కువ ఉన్నారు టెంపుల్లో. క్యూ లైన్ మిడిల్లో నాగదేవతల విగ్రహాలు పుట్ట ఉన్నాయి. అక్కడ కూడా పాలు, పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తున్నారు. రష్ తక్కువగా ఉండటం వల్ల 15 మినిట్స్లో దర్శనం కంప్లీట్ అయింది. దర్శనం కూడా బాగా జరిగింది. ఫస్ట్ టైం ఆ టెంపుల్కి వెళ్ళటం, అలాగే ఫస్ట్ టైం లింగ రూపంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని చూసి దర్శించుకోవటం చాలా హ్యాపీగా అనిపించింది. అనుకోకుండా స్టార్ట్ అయ్యి టైంకి రీచ్ అవుతామో లేదో తెలియక కరెక్ట్గా టైంకి వచ్చి దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. దర్శనం చేసుకొని బయటికి రాగానే చూడండి వర్షం పడి నిల్చుంది. చెప్పా కదా ఆ రోజు ఫస్ట్ కార్తీక సోమవారం అని. ఆలయ ప్రాంగణంలో దీపాలు కూడా పెట్టుకుంటున్నారు. అక్కడ ఉన్న ఈ నాగమల్లి చెట్టు చూడండి, ముడుపులతో నిండిపోయింది. మోపిదేవి టెంపుల్లో ఉన్న ఈ చెట్టు మహిళల చీరతో ఉయ్యాలలు చేసి ఈ విశిష్టత కలిగిన చెట్టుకు కడితే సంతానం కలుగుతుందని నమ్ముతారు. ఆలయ విశిష్టతల్లో ఇది ఒకటి. అలాగే అక్కడ రాహుకేతు పూజలు కూడా రెగ్యులర్ గా జరుగుతాయట. పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు, హెల్త్ ఇష్యూస్ తో బాధపడే వాళ్ళు, పిల్లల కోసం చూసే వాళ్ళు మోపిదేవిలో ఉండే ఈ బాలసుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే మంచి ఫలితం ఉంటుందని నమ్ముతారు. వీడియోలో చూపిస్తున్న ప్లేస్ లో రాహుకేతు పూజలు, చెవులు కుట్టించడం, ప్రత్యేక పూజలకు సంబంధించినవి అవన్నీ కూడా అక్కడ చేస్తారు. ఆ రోజు అమ్మ దీపాలు వెలిగించడానికి కావలసిన వస్తువులు తీసుకొని వచ్చారు. మేము అక్కడ కూడా దీపాలు వెలిగించాము. ఈ క్లిప్స్ అంతా కూడా మేము దర్శనం చేసుకొని దీపాలు వెలిగించి అలాగే నాగమల్లి చెట్టు దగ్గర ప్రదక్షిణ చేసుకొని అంతా కంప్లీట్ అయ్యాక తీసిన వీడియోస్ ఇవి. మేము లంచ్కి రైస్ కూడా తెచ్చుకున్నాము. వర్షం పట్టడం వల్ల అక్కడే కంప్లీట్ చేసుకున్నాము. అలాగే అక్కడ టెంపుల్లో వచ్చిన భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతాయట. సో కానీ వేరే ప్లేస్ ఉంది అక్కడ, అది కరెక్ట్గా డీటెయిల్స్ తెలీదు. నెక్స్ట్ మా హస్బెండ్ ఫోన్ తీసుకొచ్చారు. అప్పుడు రికార్డ్ చేసిన క్లిప్స్ అండి ఇవన్నీ కూడా. దర్శనంకి వెళ్ళే ముందు ఫోన్ కౌంటర్లో ఇచ్చేసానని చెప్పాను కదా, మళ్ళీ ఫోన్ తెచ్చాక రికార్డ్ చేసుకున్నాను. గుడి నుంచి బయటికి రావటానికి ఇది ఎగ్జిట్ గేట్ అండి. బస్సెస్ కోసము ఇక్కడే వెయిట్ చేయాలి. మా లగేజ్ అండ్ చెప్పులు అవి కలెక్ట్ చేసుకొని బస్ కోసం వెయిట్ చేస్తున్నాము ఇక్కడే. అప్పటికి మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. టెంపుల్ కూడా ఈవినింగ్ 4 వరకు క్లోజ్ కాబట్టి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఆవిడ చూడండి పువ్వులు అమ్ముతూ వర్షంలో కష్టపడుతున్నా నేను వీడియో తీస్తున్నప్పుడు సరదాగా నన్ను కూడా వీడియో తీయమ్మా అని చెప్పి పిలిచారు. భలే అనిపించింది. బస్సు వచ్చే వరకు టెంపుల్ దగ్గరే వెయిట్ చేశాము.
వీడియోలో చూపిస్తుంది ఆలయ గోపురం అండి. వర్షం వల్ల సరిగ్గా తీయడానికి కుదరలేదు, కానీ మ్యాక్సిమం ట్రై చేశాను తీయడానికి. నెక్స్ట్ బస్ వచ్చాక విజయవాడ స్టార్ట్ అయ్యామండి. విజయవాడ నుంచి మోపిదేవి టెంపుల్కి రీచ్ అవ్వడానికి 2 అవర్స్ పట్టింది జర్నీ టైం మాకు. కానీ మోపిదేవి టెంపుల్ నుంచి విజయవాడకి రీచ్ అవ్వడానికి 3 అవర్స్ వరకు పట్టింది. మరి వర్షం పట్టడం వల్ల ఆ టైం పట్టిందా లేదా రూట్ చేంజ్ అవ్వడం వల్ల ఆ టైం పట్టింది అనేది తెలియదు. అలాగే బస్ ఫేర్ వచ్చి ఒక మనిషికి 90 రూపీస్ నుంచి 100 రూపీస్ మిడిల్లో అట్లా ఉందండి. అండ్ అందులో లేడీస్కి ఫ్రీ కాబట్టి ఆ రోజు నాకు అమ్మకి ఫ్రీ టికెట్స్. ఆధార్ కార్డ్ అనేది మ్యాండేటరీ. టెంపుల్లో దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. అట్లాగే వర్షం వల్ల ఆ రోజు mopidevivillage చెట్లు పొలాలు ఎంత బాగుంది అంటే నాకు పర్సనల్గా చాలా ఇష్టం. సో బస్ జర్నీ జరిగినంతసేపు కూడా నాకు నచ్చిన క్లిప్స్ అన్నీ కూడా నేను రికార్డ్ చేసుకున్నాను. ఎంత బాగుంది అంటే నేచర్ని ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది అసలు. అందుకే రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా చూడండి క్లిప్స్. మోపిదేవి టెంపుల్ ఎంతమందికి తెలుసు? lingaroopamలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉందని ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళు కమెంట్స్లో తప్పకుండా మెన్షన్ చేయండి. టెంపుల్ గురించి తెలియని వాళ్ళు, ఇంకా టెంపుల్కి వెళ్ళలేని వాళ్ళు తప్పకుండా వెళ్ళండి. మళ్ళీ ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Take care. Bye.